వాట్సాప్ ఎందుకు చేస్తున్నారంటే P4 survey. P4 అంటే ప్రభుత్వము, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో ఎవరైతే పేదలు అట్టడుగు 100 మందిలో 20 మంది అట్టడుగు ఉంటారో, మన ఎన్ఆర్ఐలు, డబ్బున్న వాళ్ళు, వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏదో డబ్బులు ఇచ్చేసి ఈ రోజు ఇచ్చేసి ఇంక అయిపోయింది అన్నట్టు కాకుండా
అన్ని సంఘాల్లో అన్ని విద్య కానీ వైద్యం కానీ ప్రభుత్వం సంబంధించి ధనికులతో పాటు వీళ్ళకి కూడా అందరికీ అందాలని చెప్పి మనం చెప్పారు కార్యక్రమం ఉంది. అది ఈ పేదవాళ్ళని కూడా వాళ్ళతో పాటు కూర్చొని మెరుగైన జీవితం కోసం గవర్నమెంట్ పెట్టిన ప్రత్యేక పాలసీ ఇది. అందుకోసం మీ అందరికీ సహకరించాలని చెప్పి.
దాని మీద మనకి ఇప్పుడు మీ గ్రూప్లో ఒకటి పంపించాము లింక్ సార్కి, రవీంద్ర గారికి.
ఆల్రెడీ అందరికి ఉంది.
అదే ఆ లింక్లో మీరు
లిస్టులో అందరికి ఉంది ఆల్రెడీ. P4 survey గురించి అవగాహన కోసం పెట్టారు. P4 survey చేశారు. ఏమన్నా లొసుగులు గిసుగులు ఉంటే చేసి పెట్టుకోవచ్చు. అసలు ఏం లేని వాళ్ళు ఉంటారు కదా, లేని వాళ్ళ కోసం మనం డెవలప్మెంట్ చేయాలి, దానికోసం పెట్టారు పైన చంద్రబాబు నాయుడు గారు.
స్థానిక బరంపేటలోని 32వ వార్డు సచివాలయంలో P4 survey మొదలుపెట్టారు, అవగాహన సదస్సు పెట్టారు. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం అట్టడుగు పేదలు ఉన్న 20%కి ధనికులుగా మార్చే ప్రయత్నం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏదైనా ప్రభుత్వం దృష్టికి రాని పేదల గురించి.